కలుషితం చేసాం మనం.
హ్మ్.
ఈ కలుషితాన్ని దూరం చెయ్యకపోతే మనం ఇక్కడ బ్రతకలేం, మన పిల్లలు ఇక్కడ బ్రతకలేరు, రేపో మాపో మన పెద్దలు కూడా వెళ్ళిపోతారు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ దొంగ కేసులు పెట్టుకుని, అక్రమ కేసులు పెట్టుకుని వేధిస్తూ ప్రతిదానికి ఒక స్వేచ్ఛగా ఇప్పుడు సోషల్ మీడియాలో అక్కడ బీఆర్ఎస్ వాడు కాంగ్రెస్ వాడిని తిడుతున్నాడు, కాంగ్రెస్ వాడు బీజేపీని తిడుతున్నాడు.
హ్మ్. హ్మ్.
అక్కడ ఊరకనే సోషల్ మీడియాలో అరెస్ట్ లేవే ఇక్కడికి మళ్ళీ.
లేవు. అవును. ఈ టార్చర్ లేదు. హ్మ్.
దాంతో ఇక్కడ ఏమవుతుంది, వాళ్ళు వాళ్ళ బంధువులు వెంటాడాలా, వాళ్ళని వెంటాడాలా, పథకాలు తీసేయాలా, తొక్కేయాలా, నొక్కేయాలా అంటే ఇక్కడ ఎంత హింస మధ్యన ఎట్ట బతకాలనుకుంటాం మనం, ఎంత దుర్మార్గం మధ్యన ఎట్ట బతకాలనుకుంటాం.
హ్మ్. హ్మ్. అదే గదా! హ్మ్.
పైగా కరప్షను, ప్రతి దానికి డబ్బు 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 డబ్బు, సర్టిఫికెట్కి సర్టిఫికెట్కి డబ్బులే, ప్రతి దానికి డబ్బులే.
హ్మ్. హ్మ్.
అరే చెత్త ఊడిచే అమ్మాయికి చెత్త పన్ను తీసేసామని చెప్తారు, డబ్బులు ఇవ్వకపోతే వచ్చి చెత్త ఎత్తుకెళ్ళరు.
అవును.
వీళ్ళేమో చెత్త పన్ను తీసేసాం, ఆడు చెత్త ప్రభుత్వం చెత్త ప్రభుత్వం చెత్త స్టేట్మెంట్లు చాలా ఇచ్చారు.
హ్మ్.
ఇప్పుడు ఇదివరకు ప్రభుత్వానికి ఇచ్చేవాళ్ళం, ఇప్పుడు వీళ్ళు తీసుకుపోతున్నారు.
అంతే. హ్మ్.
డబ్బులు లేకుండా ఏ చెత్త ఎక్కడైనా చెత్త ఎత్తుకెళ్తున్నారే కనుక్కోండి, ఇస్తుంటే వద్దని చెప్తున్నారే కనుక్కోండి, అడగకుండా ఉంటున్నారే కనుక్కోండి.
హ్మ్. హ్మ్.
Then ఇంకేంటి ఇక్కడ ప్రభుత్వం చేసింది అంటే ప్రతి దానికంటే నీ ఇంట్లో చెత్త ఎత్తుకెళ్లే దగ్గర నుంచి నీ ఏరియాలో ప్రతి పనికి లంచం అవసరం.
అవును. హ్మ్. హ్మ్.
ఇటు లంచాల భారం ఒకవైపు, రెండవది గౌరవం లేకపోవడం మరొక ఎత్తు.
హ్మ్.
ఇప్పుడు ఈ బిడ్డ ఇక్కడ ఉంటే ప్రతి ఒక్కడికి ఏదో ఒక దురద ఉంటుంది, అది కుల దురద వల్లనో లేకపోతే వ్యక్తి దురద వల్లనో పార్టీ దురద ఉంటుంది. ఆ దురదని వీళ్ళు గోకేస్తున్నారు విపరీతంగా, పుళ్ళుబడేలా చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
దాంతో ఇక్కడ ఉంటే సెక్యూరిటీ లేదు, పోరా బాబు నువ్వు వెళ్ళి బెంగళూరులోనే జాబ్, అక్కడ ఇక్కడ ఎందుకు.
హ్మ్. హ్మ్. హ్మ్.